ప్రకృతి మనకి ప్రతిరోజు ఒక గొప్ప పాఠం చెబుతుంది. సూర్యుడు ప్రతి ఉదయం తిరిగి ఉదయిస్తాడు. నిన్న మేఘాలు కమ్మినా ఈరోజు మళ్ళీ వెలుగుతాడు. అదేవిధంగా జీవితంలో కూడా చీకట్లు శాశ్వతం కావు. ప్రకృతి నుండి నేర్చుకో, సూర్యుడి వలె వెలిగిపో. ఉదయం మొదటి కిరణం ఎంత మృదువుగా మొదలవుతుందో తెలుసా? అదేవిధంగా నీ విజయాలు కూడా చిన్న ప్రయత్నాలతో మొదలవుతాయి. మధ్యాహ్నపు ఎండ ఎంత మండుతుందో అదేవిధంగా నీ జీవితంలో కూడా కష్టాలు మండుతాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఆ ఎండ వల్లే మేఘాలు ఏర్పడి వానగా కురుస్తుంది. నీ కష్టం వృధా పోదు. ఇప్పటి చెమట రేపటి చిరునవ్వు అవుతుంది. బీటలు వారిన నేలకి వాన ఎంత అందమో అదేవిధంగా కష్టపడిన మనసుకు విజయం అంత మధురం. ఈ రోజు ఈ క్షణం నుంచి మొదలుపెట్టు. నీ జీవితంలో తొలి సూర్యకిరణం నువ్వే అవ్వాలి. లే లే, మొదలుపెట్టు, లేవు, మెలకువగా ఉండు, వెలుగు అవ్వు. నీ జీవితం కూడా ఒక సూర్య ఉదయం అవ్వాలి.